హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక కృష్ణ చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉండగా అంతలో నిహారిక వచ్చి ఏమైంది, ఎందుకంత టెన్షన్ తో తిరుగుతున్నావు అని అడుగుతూ ఉండగా, ఇప్పుడేంటి మన పెళ్ళైన దగ్గర నుంచి షుగరు బీబీ రావటం ఒకటే తక్కువ, అంత టెన్షన్ గా ఉంది నాకు. సంక్రాంతి పండుగలో స్వామీజీ పేల్చిన బాంబు, దానివల్ల ఈ టెన్షన్ అంతా. ఇంట్లో అందరూ చూసావు కదా, ఇక అవని ఊరుకుంటుందా? నువ్వు ఇక్కడ స్విచ్ చేస్తే మరో దగ్గర వెలిగినట్టు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి అన్ని తెలుసుకుంటుంది, అప్పుడు మన పరిస్థితి ఏంటి అని కృష్ణ అంటుంటే, అబ్బా చాలా దూరం ఆలోచిస్తున్నావు కృష్ణ అని నిహారిక అంటుంది. మరి ఆలోచించక ప్లాన్ ఎవరిది? అవని కూతుర్ని దూరం చేసింది ఎవరు? హాస్పిటల్లో జరిగిన ఎపిసోడ్ అంతా నర్సు ద్వారా అవనికి తెలిసిందంటే మన లైఫ్ లకి ఎండ్ కార్డు పడినట్టే అని కృష్ణ అంటూ ఉండగా అంతలో అవని మేడ మీదకి వస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి మరోవైపు ఆ నర్సుని చూపిస్తూ ఉంటారు. ఇక మన లైఫ్ లకి అంతకన్నా పెద్ద ఎండ్ కార్డు ఇంకేముంటుంది? ఇవన్నీ ఆలోచించుకుంటే నాకు టెన్షన్ పెరగదా, నాకు బీబీ రాదా అని కృష్ణ అంటూ ఉండగా, ఐదు సంవత్సరాల క్రితం జరిగిన విషయం ఇప్పుడు బయటపడుతుందని నాకు అస్సలు కంగారు లేదు. మరో విషయం నువ్వు బాగా గుర్తుపెట్టుకో, ఆ నర్స్ కి నేను నిద్రలో కూడా భయం. అది నాకు ఎదురుపడినా, నా గురించి అది తలుచుకున్నా దానికి ఎదురుగా మృత్యు కనిపిస్తుంది. ఆ రేంజ్ లో భయపెట్టి వదిలాను. అయినా అది కోమలకు వెళ్లి చాలా కాలం అయింది. ఇప్పుడు అది ఎక్కడుంటుందో హాస్పిటల్ వాళ్ళకు కూడా తెలీదు. సో you don't worry బాబు, నువ్వు భయపడుతున్నట్టు అవని మన గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఏం చేయాలో అప్పుడు ఆలోచిద్దాం. అవనికి ఎప్పటికీ తన కూతురు గురించి తెలియదు. కూతురు గురించి తెలిసే పరిస్థితిని నేను రానివ్వను. స్వామీజీ చెప్పిన న్యూస్ దగ్గరే ఆపేస్తాను అని నిహారిక అంటూ ఉంటుంది. అంతలో అక్షయ తన రూమ్ లో సంక్రాంతి పోటీల్లో తనకు వేదవతి ఇచ్చిన గిఫ్ట్ తో ఆడుకుంటూ ఉండగా అంతలో శౌర్య అటుగా వెళ్తూ అది చూసి చాలా కోపంతో ఆవేశంతో అక్షయ దగ్గరికి వచ్చి, ఒకప్పుడు స్కూల్లో రన్నింగ్ పోటీల్లో నాకు గిఫ్ట్ రాకుండా చేసావు, ఇప్పుడు సంక్రాంతి పోటీల్లో కూడా గిఫ్ట్ రాకుండా చేసావు, ఓడిపోవటం నేను సహించలేను అని శౌర్య అరుస్తూ ఉండగా, గెలుపు ఓటములు సహజం శౌర్య, ఈ రోజు నేను గెలిచాను, రేపు నువ్వు గెలవచ్చు. నేను మీ ఇంటికి రావటం నీకు ఇష్టం లేదని నాకు తెలుసు. నేను మీ ఇంట్లో ఏమీ శాశ్వతంగా ఉండిపోను కదా, అప్పటి వరకు మనం అక్క చెల్లెల్లా ఉండాలి అని అక్షయ చెప్తూ ఉంటుంది. అది ఎప్పటికీ జరగదు, నువ్వంటే నాకు పీకల దాకా కోపం ఉంది, అందుకే నువ్వు అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటే గాజు పెంకులు వేశాను, నీ కాళ్లకు గాయాలయ్యేలా చేశాను అని శౌర్య చెప్పడంతో ఇక మాట విన్న అక్షయ షాక్ అయిపోతూ చూస్తూ ఉండగా, ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎవ్వరూ నమ్మరు అని శౌర్య అంటుంది. ఎదుటి వాళ్ళకి అపకారం చేయాలన్న ఆలోచన ఉండకూడదు శౌర్య, అది నీ భవిష్యత్తుకి మంచిది కాదు అని అక్షయ అంటుంది. నువ్వేం నాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు, ఈ గిఫ్ట్ నీ దగ్గర ఉండటం నేను తట్టుకోలేకపోతున్నాను, ఇలా ఇవ్వు అని అడుగుతుండగా, ఎందుకు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. కారణం చెప్పాలా నీకు అని అక్షయ చేతిలోంచి బలవంతంగా ఆ గిఫ్ట్ లాక్కొని నేలకేసి పగలగొట్టేస్తుంది. ఇక దాంతో అక్షయ షాక్ అయిపోతూ ఎందుకు ఇలా చేసావు అని అడుగుతూ ఉండగా, నాకు దక్కంది ఇంకెవరికి దక్కకూడదు అంతే అని శౌర్య అరుస్తూ ఉండగా అంతలో వేదవతి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైందే, ఆ శబ్దం ఏంటి అని పగిలిపోయిన ఆ గిఫ్ట్ చూసి ఇది ఎలా పగిలిందే అని అడుగుతూ ఉండగా, పగలలేదు గ్రాని, ఈ అక్షయ కోపంతో పగలగొట్టింది అని శౌర్య చెప్పడంతో వేదవతి షాక్ అయిపోతూ ఎందుకు అని అడగగానే, నేనంటే వేదవతి గారికి ఇష్టం లేదు, అందుకే ఆఫ్టర్ ఆల్ ఈ గాజు బొమ్మ గిఫ్ట్ గా ఇచ్చింది, నేను ఇంకేదో ఊహించుకున్నాను అని నేలకేసి విసిరిగొట్టింది అని శౌర్య చెప్తూ ఉండగా ఇక ఆ మాట నమ్మేసి, ఎంత అహంకారమే నీకు, ఇంకేం కావాలి అనుకున్నావు, వజ్ర వైడూర్యాలు దండలు మెళ్ళో వేస్తాను అనుకున్నావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు శౌర్య అబద్ధం చెప్తుందండి అని అక్షయ అంటుంది. ఎందుకే అబద్ధం చెప్తున్నావు, మా గ్రాని చేత్తో గిఫ్ట్ అందుకోవడం నీకు ఇష్టం లేకే ఇలా చేసావు అని శౌర్య అడుగుతూ ఉండగా, నా చేత్తో గిఫ్ట్ అందుకోవడం నీకు నచ్చలేదు, గెలిచావు కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో నీకు ఇవ్వవలసి వచ్చింది, ఇలా చేస్తావని అనుకోలేదు, నువ్వు పైకి కనిపించేంత అమాయకురాలు కాదే, నువ్వు బాగుపడవు, అయ్యో ఛ అని కోపడుతూ వేదవతి అక్కడి నుంచి వెళ్ళగానే, బాగా అయింది కదా, నిన్ను ప్రతిరోజు గ్రాని చేత ఇలాగే ఏదో ఒక వంకతో తిట్టిస్తూనే ఉంటాను, అప్పుడే నాకు మనశ్శాంతిగా ఉంటుంది అని అక్షయ చుట్టూ తిరుగుతూ గంతులు వేస్తూ సంతోషపడుతూ ఉంటుంది. అంతలోనే అక్కడ ఉన్న గాజు పెంకు గుచ్చుకోవడం వల్ల నొప్పితో అరుస్తూ ఉండగా, ఏమైంది అని అక్ష కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. గుచ్చుకుంది, గాజు పెంకు గుచ్చుకుంది అని చెప్పడంతో, కదలకుండా ఉండు పెంకు తీస్తాను అని పెంకు తీసేసి ఇక్కడే ఉండు పసుపు తీసుకొస్తాను అని చెప్తూ ఉండగా, ఏం అవసరం లేదు అని శౌర్య అంటుంది. సెప్టిక్ అయిపోతుంది, అది చాలా ప్రమాదం అని అక్ష అంటుంటే, నేను వెళ్ళి ఆయింట్మెంట్ రాసుకుంటాను అని శౌర్య చెప్తూ ఉండగా, ఎప్పటికైనా ఒకటి గుర్తుంచుకో, మనం ఒకరికి హాని తలపెట్టాలి అనుకుంటే అది తిరిగి మనకే తగులుతుంది అని, ఇది నీకు దేవుడు విధించిన శిక్ష, అందుకే ఎప్పుడు మంచి మనసుతో ఆలోచించాలి అని అక్షయ చెప్తూ ఉంటుంది. దొరికింది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో అని అంటూ ఇక లేచి కుంటుకుంటూ అలాగే వెళ్తూ ఉంటుంది శౌర్య. ఇక అక్షయ పగిలిపోయిన ఆ గాజు ముక్కలన్నీ కూడా తీస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీధర్ అవని ఇద్దరు కూడా ఒక అనాథాశ్రమం దగ్గరికి వెళ్ళి, మన పాప బ్రతికుందని స్వామీజీ గారు చెప్పారు, మన పాపని వెతకటం ఈ అనాథాశ్రమం నుంచే మొదలు పెడదాం అని చెప్తూ ఇక శ్రీధర్ అవని లోపలికి వెళ్ళగానే లోపల నుంచి ఒక ఆవిడొచ్చి, చెప్పండి మేడం అని అడుగుతూ ఉంటుంది. ఒక పని మీద వచ్చామండి, ఆశ్రమం నిర్వాహకురాలతో మాట్లాడాలి, పిల్లలకి ఇవి పంచిపెట్టండి అని చెప్తూ చాక్లెట్స్ బిస్కెట్స్ ఇస్తూ ఉండగా, మీ చేతులతో మీరే పంచిపెట్టండి అని, పిల్లలు ఇలా రండి అని పిలిచి అందరినీ కూడా అవనీ శేఖర్కి నమస్తే చెప్పమని చెప్తూ ఉండగా అందరూ నమస్తే మేడం నమస్తే సార్ అని చెప్తూ ఉండగా అవనీ శేఖర్ చాలా సంతోషపడుతూ వాళ్ళందరికీ చాక్లెట్స్ బిస్కెట్స్ పంచిపెడుతూ ఉంటారు. ఇక అందరూ కూడా thank you madam thank you sir అని చెప్తూ ఉండగా, it's okay అందరూ వెళ్ళి కూర్చొని తినండి అని అవనీ శేఖర్ చెప్పడంతో పిల్లలందరూ కూడా వెళ్ళిపోయి కూర్చొని తింటూ ఉంటారు. ఇక అవని ఇందాక వచ్చేటప్పుడు చూసామండి, ఒక అబ్బాయి తన బట్టలు తానే ఉతుక్కుంటున్నాడు, ఒక పాప కాలికి గాయమైనట్టుంది, ఈ వయసు వాళ్ళకి ఈ కష్టాలు ఏంటండి అని అవని అడుగుతూ ఉండగా, ఏం చేయమంటారండి, డబ్బున్న వాళ్ళు అనవసరమైన జల్సాలకి విపరీతంగా ఖర్చులు పెడుతూ ఉంటారు, కానీ ఇలాంటి పిల్లల్ని ఆదుకోవడానికి ఎవరు ముందుకు రారు. అనాథ పిల్లలు ఎక్కువైపోతున్నారు, ఆశ్రమాలు ఎక్కువైపోతున్నాయి, ఫండ్స్ మాత్రం ఎక్కడి నుంచి రావట్లేదు, చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఆడపిల్లలు భారమని కొంతమంది రోడ్ల మీద చెత్త కుప్పల్లో వదిలి వెళ్ళిపోతూ ఉంటారు, కొందరు పిల్లల్ని ఎత్తుకుపోయేవారు ఎక్కడో వదిలేస్తారు, కొందరు తల్లిదండ్రులు చనిపోయారని అనాథలుగా మారిపోతారు. అలా అందరూ ఈ గూటికి చేరుతూ ఉంటారు.
మా వార్డెన్ పిలుచుకొస్తాను అని చెప్పేసి ఆవిడ వెళ్తూ ఉండగా అవని ఆవిడ మాటలకి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా అవని ఎందుకు ఈ కన్నీళ్లు అని శేఖర్ అడుగుతూ ఉంటాడు. బాబా, అనాథ పిల్లల జీవనం ఇలా ఉంటుందా? మన బిడ్డ కూడా అనాథాశ్రమంలో ఉంటే ఇలాగే బ్రతుకుతుందా? అమ్మా నాన్న అని ఎన్నిసార్లు మనల్ని తలుచుకొని ఉంటుంది కదా. అర్ధాకలతో ఉండి మా అమ్మా నాన్న ఉండుంటే నాకు ఇలాంటి పరిస్థితి రాదు కదా అని ఎన్నిసార్లు బాధపడి ఉంటుంది కదా అని అవని అడుగుతూ ఉండగా, మన బిడ్డ మనకి దొరికిన వెంటనే ఆ బాధని మర్పించాలి, మన బిడ్డ మనకి దొరుకుతుంది అవని అని శేఖర్ కూడా ధైర్యం చెప్తూ ఉండగా అంతలో వార్డెన్ వస్తారు. ఇక శేఖర్, ఆరు సంవత్సరాల ముందు మాకు పుట్టిన మా బిడ్డ మాకు దూరమైంది అని డేట్ తో సహా చెప్పి, ఆ రోజున మా బిడ్డ మిస్ అయింది, ఆ రోజు మీ అనాథాశ్రమానికి ఎవరైనా ఆడపిల్లని తీసుకొచ్చి అప్పగించారేమోనని ఒకసారి మీ ఫైల్స్ ని చెక్ చేసి చెప్తారా అని శేఖర్ అడుగుతుండగా, మా దగ్గర అప్పుడే పుట్టిన పిల్లలు కానీ నెలల పిల్లలు కానీ మాకు ఇంతవరకు రాలేదండి, కొంచెం పెద్దవారుగా ఉన్నప్పుడే వచ్చారు, మీరు చెప్పినట్టు అలాంటి బేబీ ఎవరూ రాలేదండి, వేరే ఆశ్రమంలో ట్రై చేయండి అని వార్డెన్ చెప్తూ ఉండగా, బావా ఆశ్రమం వాళ్ళకి అమౌంట్ ఇవ్వు బావా అని అవని చెప్పడం వెంటనే చెక్ రాసి అవని నీ చేత్తోనే ఇచ్చేయి అని శేఖర్ చెప్పడంతో ఇక అవని ఆ చెక్ ని ఆశ్రమం మెయింటెనెన్స్ కి ఉంచండి అని వార్డెన్ చేతికి అందిస్తుంది. పిల్లలకి భోజనం పెట్టండి, మంచి వసతులు కల్పించండి, అనారోగ్యాలు రాకుండా చూసుకోండి, ఇక మేము బయలుదేరుతామండి అని అవని చెప్తూ ఉండగా thank you one second అని చెప్పేసి పిల్లలు ఒకసారి అందరూ ఇలా రండి అని వార్డెన్ పిలవగానే అందరూ రావటంతో బాయ్ పిల్లలు అని అవని చెప్తూ ఉండగా, మీరు ఎందుకు వచ్చారు మేడం అని పిల్లలు అడుగుతూ ఉంటారు. కొత్తిళ్లలోనే నాకు పుట్టిన పాప దూరం అయిందమ్మా, మీలాగే ఇలాంటి ఆశ్రమాల్లో పెరుగుతుందేమోనని చాలా ఆశతో వచ్చాం అని అవని చెప్తూ ఉంటుంది. మీరు మీ పాపను వెతుకుతూ వచ్చారు, మా గురించి ఇప్పటి వరకు ఎవరూ రాలేదు మేడం, మీలాంటి మంచి తల్లిదండ్రులు దొరకటం మీ పాప అదృష్టమండి, తొందరలో మీ పాప మీకు దొరకాలని మేమందరూ కోరుకుంటున్నాం అని పిల్లలందరూ చెప్తూ ఉంటారు. అంతలో మరోవైపు అక్షయ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. బాలవాకు బ్రహ్మవాకు, మీరు చెప్పినట్టుగా మా పాప తొందరగా దొరికితే మేమెంతో సంతోషిస్తాం అని అందరికీ బాయ్ చెప్పేసి అవని శేఖర్ అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు శౌర్య కొంతమంది పిల్లలతో ఆడుకుంటూ ఉండగా అక్షయ వెళ్ళి, శౌర్య నేను కూడా మీ అందరితో ఆడుకోవచ్చా అని అక్షయ అడుగుతూ ఉండగా కుదరదు అని శౌర్య అంటుంది. ఆడుకొనిద్దాం, ఈ పిల్ల కూడా మీ ఇంట్లోనే ఉంటుంది కదా, తప్పే ఉంది అని ఆ పిల్లల్లో ఒక బాబు అడుగుతూ ఉండగా, మా ఇంట్లో ఉంటే మాత్రం మా మనిషి అయిపోతుందా, ఈ అక్షయ అనాథ, మా ఇంట్లో పని మనిషి అని శౌర్య చెప్తూ ఉంటుంది. అవునా, మేము ఇంకా మీ చుట్టమో బంధువో అనుకుంటున్నాం అని అడుగుతుండగా, చుట్టమో కాదు గొంగరో కాదు, జస్ట్ పని మనిషి అంతే అని శౌర్య చెప్పడంతో, రే పని పిల్లంటరా అని ఎగతాళిగా మాట్లాడుతూ అందరూ నవ్వుతూ, అక్షయ నీ జీతం ఎంత అని అడుగుతుండగా, దీని మొహానికి జీతమా, దీన్ని మా ఇంట్లో ఉంచడమే ఎక్కువ, దీనికి తిండే దండగా, ఇలాంటి దాన్ని మనతో ఆడించడం అవసరమా అని శౌర్య అడుగుతుండగా, అవసరం లేదు అని అందరూ అంటూ ఉంటారు. విన్నావు కదా, నిన్ను మాతో ఆడించడం కుదరదు, ఇకపో అని శౌర్య చెప్పడంతో ఇక అక్షయ అక్కడి నుంచి వెళ్లి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అంతలో వాళ్ళు ఆడుకుంటూ ఉండగా బాల్ దూరంగా ఆ చెట్టు దగ్గర పడుతుంది. బాలు ఎటు వెళ్ళింది అని వాళ్ళు చూస్తూ ఉండగా, అదిగో ఆ చెట్టు దగ్గర పడుంది అని అక్షయ్ చెప్పడంతో నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి ఒక బాబు పరిగెత్తుకుంటూ వెళ్ళగానే అక్కడికి ఉన్నట్టుండి పాము వచ్చి ఆ బాబుని కాటేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ బాబు అమ్మో పాము అంటూనే పడిపోతాడు. అక్షయ శౌర్య అక్కడ ఆడుకున్న పిల్లలందరూ కూడా చూసి షాక్ అయిపోతూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బాబుని చూస్తూ ఉండగానే అంతలోనే ఆ బాబు నోట్లోంచి నురగలు వస్తూ ఉంటాయి. అంతలో అక్కడికి పెద్దరాజు వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. పాము కాటేసింది అని చెప్పడంతో పెద్దరాజు షాక్ అవుతూ ఉంటాడు. నేను వెళ్లి ఆంటీ అంకుల్ని పిలుచుకొని వస్తాను అని చెప్పేసి వాళ్ళల్లో ఒక బాబు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా ఇక పెద్దరాజు కర్చీఫ్ తీసి ఆ బాబు కాలికి కడుతూ ఉంటాడు. అంతలో ఆ బాబు తల్లిదండ్రులు వచ్చి నాన్న నాన్న ఏమైంది నాన్న, బబ్లు లేనాన్న, నా కొడుక్కి పాము కరిచిందా, ఎలా జరిగింది అని ఆ తల్లిదండ్రులు అడుగుతూ ఉండగా ఈ అక్షయను మాతో ఆడించుకోలేదు అంకుల్, అది మనసులో పెట్టుకుంది, ఇక్కడ పాముందని తెలుసుకోడా బబ్లుని బాలు కోసం పంపించింది అని శౌర్య చెప్తూ ఉండగా నేను కావాలని చేయలేదండి, పాముందని నాకు తెలియదు అని అక్షయ అంటుంది. ఎందుకే అబద్ధాలు చెప్తున్నావు అని శౌర్య అంటూ ఉండగా నా బిడ్డ నీకు ఏం అన్యాయం చేశాడే, నా బిడ్డ చావుని చూడాలి అనుకుంటున్నావు అని బబ్బులు వాళ్ళ అమ్మ అడుగుతూ ఉండగా మా అక్షయ అలాంటిది కాదండి సార్, మీరు ఆటోని ఆపండి సార్, తొందరగా బాబుని హాస్పిటల్ తీసుకెళ్దాం అని పెద్దరాజు చెప్పడంతో ఆటో ఆటో అని బాబు తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అక్షయ పాము కాటికి విరుగుడు నేను ఇస్తాను ఉండండి అని చెప్పేసి అక్షయ అక్కడి నుంచి వెళ్ళగానే అంతలో బబ్లు వాళ్ళ నాన్నగారు రావడంతో ఆటో దొరికిందా అండి అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. దొరకలేదండి అని బబ్లు వాళ్ళ నాన్న చెప్తూ ఉండగా ఆ పిల్ల మీద నమ్మకంతో బబ్లు ప్రాణాలు పణంగా పెడతావా ఏంటి, తొందరగా అంబులెన్స్ కి ఫోన్ చేయండి అని చెప్తూ ఉండగా ఇక వెంటనే బబ్లు వాళ్ళ డాడీ అంబులెన్స్ కి ఫోన్ చేస్తూ ఉంటాడు.